Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఆలు చికెన్ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి గ్రేవీతో అయితే వచ్చింది. తక్కువ మసాలాలతో అయితే చేసి చూపిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసిన వాళ్ళైతే చివరి వరకు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనమైతే ఈ కర్రీలో అయితే టమాటా అయితే వాడతలేదు, టమాటా లేకుండా అయితే మంచి గ్రేవీతో చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో కూర అయితే. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేస్తున్నాను కూరకు సరిపడగా. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నానండి. ఇవైతే గోల్డెన్ షేడ్ కలర్లో అయితే వచ్చేయాలి. బాగా ఫ్రై అవ్వాలండి. కూర అయితే ఒక 2 రోజులు కూడా నిలువ ఉంటుంది, అంత బాగుంటుందండి కూర అయితే. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టి బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే చికెన్ వేస్తున్నానండి. మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి చికెన్. అయితే వేసేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. మూత అయితే పెట్టి వాటర్ వస్తుంది కదండి, ఇంకేదాకైతే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిందండి. చూడండి ఆయిల్ అయితే మనకి సెపరేట్ అయింది కదా. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి దీంట్లో. ఇప్పుడు ఆలు అయితే వేస్తున్నాను. ఇవి 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా అయితే బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగాలండి, పచ్చివాసన అయితే పోవాలి. అదైతే వేగింది కదా. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ముక్కలన్నిటికి బాగా పట్టించాలి. ఒక స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేస్తున్నాను. వేసి మొత్తం కలుపుకోవాలి.
కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి, శుభ్రంగా కడిగింది. వాటర్ అయితే వేస్తున్నానండి. కూరకు సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి. ఒక ములిగేదాకైతే వాటర్ వేసాను. ఇప్పుడైతే మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, కూర అయితే దగ్గర పడుతుంది కదా. ఇప్పుడైతే గరం మసాలా వేస్తున్నానండి. ఒక అర స్పూన్ అయితే గరం మసాలా వేస్తున్నాను. నేను ఇంట్లోనే మిక్సీ ఆడ పెట్టుకున్నానండి గరం మసాలా, అదైతే వేసుకున్నాను. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికితే చాలండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను కదండి. చూడండి ఎంత మంచిగా గ్రేవీతో వచ్చిందో. మనకి ఆలు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.